Hi viewers, this is Keerthana from Politikos. జనరల్గా మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళాలంటే, దట్టు మనం అనుకున్న గమ్యస్థానానికి చేరాలంటే చాలా ఈజీ మెథడ్స్ని చూస్తూ ఉంటాం. అందులో భాగంగా ఆటోస్ కానివ్వండి, లేకపోతే ఇప్పుడు వచ్చిన ఓలా, ఊబర్ ఇటువంటి వెహికల్స్ని మనం అందుబాటులోకి తెచ్చుకోవాలి అని అనుకుంటూ ఉంటాం. సో ఈ ఈజీ ప్రాసెస్లో మనం ఎంత తొందరగా మనం అనుకున్న గమ్యస్థానానికి చేరుకున్నామో అంత త్వరగా మన పనులు కూడా పూర్తయిపోతాయి అని అనుకుంటూ ఉంటాం. అందులో భాగంగా మెట్రోస్ని కూడా మనం యూజ్ చేస్తూ ఉంటాము. అలాగే హైదరాబాద్ ట్విన్ సిటీస్లో చాలా ఏరియాస్లో మెట్రో అందుబాటులోకి వచ్చేసింది. ఇంకొన్ని ఏరియాస్లో మరికొద్ది రోజుల్లో రాబోతుంది. అంటే ఈ విషయం అందరికీ తెలిసిందే. అయితే మెట్రోస్ గురించి మనం మాట్లాడాల్సి వస్తే ఇది వరకు మెట్రో కొన్ని స్టేషన్ల వరకే పరిమితమైంది. ఇప్పుడు లేని చోట్ల కూడా కొన్ని చోట్లలో మెట్రో సర్వీసెస్ అదనంగా స్టార్ట్ అయ్యాయి, ఇంకొన్ని స్టార్ట్ అవ్వబోతున్నాయి. ఇది మాత్రమే కాకుండా మెట్రోకి సంబంధించినంత వరకు మహిళల సేఫ్టీ కూడా ఎంతో ముఖ్యం కాబట్టి కొన్ని ఏరియాస్లో లైక్ దిగిన తర్వాత అక్కడ స్ట్రీట్ లైట్స్ లేకపోవడమో, లేకపోతే ఇతర బస్ ఫెసిలిటీస్ కానీ ఆటో ఫెసిలిటీస్ కానీ లేకపోవడంతో ఇంకేదైనా ప్రత్యామ్నాయంగా ఇంకేదైనా చేస్తే బాగుండు అన్న ఒక ఆలోచనతో that women safety బాగుండాలి, ఉమెన్స్ సేఫ్గా ఉండాలి అని ఒక ఐడియాతో వచ్చినటువంటి ఈ ఐడియానే women's electric bikes or electric cars ఇవన్నీ కూడా అందుబాటులోకి వచ్చాయి ఆల్రెడీ. అది కూడా చాలా కొద్ది ప్లేసెస్లోనే, లైక్ పారేడ్ గ్రౌండ్స్ కానివ్వండి, సికింద్రాబాద్ కానివ్వండి, ఈసీఎల్ వీటి నుంచి స్టార్ట్ అయ్యాయనే చెప్పొచ్చు. ఇప్పుడు మాత్రం ప్రస్తుతం అంటే తక్కువ మెజారిటీతో ఉన్నటువంటి బైక్స్, కార్సే అవైలబిలిటీలో ఉన్నాయి. మరికొద్ది రోజుల్లో ఈ సంఖ్య కూడా పెరగనుంది. సపోజ్ మనం ఒక స్టేషన్ నుంచి లైక్ ఇంటికి వెళ్ళే లేకపోతే ఆఫీస్కి చేరేది కొంచెం లేట్ అయినా లేకపోతే కొంచెం దూరంలో ఉన్నట్టయితే అక్కడి నుంచి మనం అనుకున్న గమ్యస్థానానికి చేరుకోవాలంటే వెంటనే ఈ ఎలక్ట్రిక్ బైకులు కానీ ఎలక్ట్రిక్ కార్లు యూజ్ చేసినటువంటి పర్సన్స్తో మనం హ్యాపీగా మనం అనుకున్న డెస్టినేషన్కి లైక్ రీచ్ అవ్వచ్చు అనమాట. సో ప్రస్తుతం మనం పరేడ్ గ్రౌండ్స్లో ఉన్నాం. ఇక్కడ నుంచి సికింద్రాబాద్ కానివ్వండి, ఈసీఎల్ కానివ్వండి, ఈ ఏరియాస్ అన్నిటి మీద కూడా ఈ ఎలక్ట్రిక్ కార్స్ కానివ్వండి అందుబాటులోకి రానున్నాయి. దీన్ని ఈవీ జిప్ అని కూడా అంటారు. ఈవీ జిప్ సహా ఇప్పటి వరకు 9 సంస్థలు మొదటి చివరి మైల్డ్ కనెక్టివిటీ కింద తమ సేవలు అందిస్తున్నాయని తెలిసింది. అయితే రోజు మెట్రో రైల్లో ప్రయాణం చేస్తున్న సంఖ్య కనుక మనం చూసుకున్నట్లయితే 5 లక్షల మందిలో 1.25 అంటే 1,25,000 మంది వరకు ఈ సంస్థల వాహనాలు వారి వారి గమ్యాలకు చేరుస్తున్నాయని అధికారులు కూడా చెప్తున్నారు. అయితే వీటిలో అంటే లైక్ మహిళా ప్రయాణికుల కోసం కూడా ప్రత్యేకంగా మహిళలు నడిపే టూ వీలర్స్ అందుబాటులోకి రానున్నాయి. ఇది తొలిసారిగా ఈజీ జిప్ ఈషా పేరున వారు ప్రవేశపెట్టారనే తెలుస్తుంది. అయితే ఈ వాహనాలకు ఎటువైపు నుంచి చూసుకున్నా కూడా లైక్ మనం అనుకున్నట్టుగా ఇదివరకు పరేడ్ గ్రౌండ్స్ కానివ్వండి, సికింద్రాబాద్ ఈ స్టేషన్ నుంచి మల్కాజ్గిరి, సైనిక్పురి, ఈసీఎల్ వంటి ఇటువంటి ప్రాంతాల నుంచి ఎక్కువగా నడుపుతున్నారు. వీటిలో త్వరలోనే ఇతర స్టేషన్ ప్రాంతాలకు కూడా విస్తరిస్తారని ఇటీవలే మా మెట్రో ఎండి అయినటువంటి ఎన్విఎస్ రెడ్డి కూడా తెలిపారు. ఇక పలు సంస్థల నుంచి అంటే 200 కిలోమీటర్ల మెట్రో వరకు కూడా ఇది ప్రయాణించే మార్గం వరకు ఉంటుంది. ప్రస్తుతం మనం చూసుకున్నట్లయితే 69 కిలోమీటర్ల తొలి అడుగులో ప్రారంభమైన హైదరాబాద్ మెట్రోని దాదాపు 200 కిలోమీటర్ల వరకు కూడా ఇప్పుడు విస్తరింపజేశారని చెప్పి తెలుస్తుంది.
అయితే ఈజీ జిప్ సంస్థ హైదరాబాద్లో మొదటి చివరి మైల్ కనెక్టివిటీలో భాగంగా ప్రవేశపెట్టిన ఈ టూ వీలర్స్ వాహనాలు ఏవైతే ఉన్నాయో క్యాబ్లను అండ్ ఎన్ఎండి కేవీబీ రెడ్డితో కలిసి కూడా ఇటీవలే ఎన్వి రెడ్డి జెండా ఊపి మరీ ప్రారంభించారు. ఆ సదుపాయాలన్నీ కూడా మున్ముందు ఇంకా ఎక్కువగా రాబోతున్నాయి. అండ్ ఇది మాత్రమే కాకుండా ఇప్పటి వరకు మనం చూసుకున్నట్లయితే అరౌండ్ రోజువారీ సంఖ్యలో చూసుకున్నట్లయితే కొన్ని లక్షల మంది లైక్ ట్రావెల్ చేస్తూ ఉంటారు. అండ్ వీరు మాత్రమే కాకుండా లైక్ ఇప్పుడు పిల్లలకి కూడా లైక్ సమ్మర్ హాలిడేస్ రాబోతున్నాయి త్వరలోనే. వాళ్ళు ఏదైనా ఒక వెకేషన్కి వెళ్ళాలనుకున్నా, ఫ్యామిలీతో బయటకు వెళ్ళాలనుకున్నా తక్కువ ప్లేసెస్ అంటే మన నియరెస్ట్ ప్లేసెస్లో ఉన్న మెట్రోస్ని చాలా వరకు వెళ్తూ ఉంటారు. సో మెట్రోస్లో కూడా అదనపు సదుపాయాలు కూడా కలిగిస్తున్నారు అని చెప్పి తెలుస్తుంది. అండ్ ఇవి మాత్రమే కాకుండా ఈ ద్విచక్ర వాహనాలు కానివ్వండి, అంటే టూ వీలర్స్ కానివ్వండి, లేకపోతే కార్ ఫెసిలిటీస్ కానివ్వండి, ఇవన్నీ కూడా మనకు అందుబాటులోకి రానున్నాయి. కాబట్టి ప్రజలందరూ కూడా దీని పట్ల హర్షాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే జనరల్గా మనం ఎక్కడికైనా వెళ్ళాలి అనుకుంటే మెట్రో నుంచి బయటికి వచ్చిన తర్వాత మన ఇల్లు కానీ మన ఆఫీస్ కానీ మనం ఎక్కడికన్నా వెళ్ళాలి అనుకుంటే ఆ స్టేషన్స్ వరకు నడవలేకపోయినా, లేకపోతే ఆటోస్కి కానీ లైక్ బస్సెస్లో కానీ మళ్ళీ ఎక్కి ఇతర ఛార్జెస్ పెట్టాలన్నా కూడా కొంచెం ఎఫర్ట్ చేయలేని వాళ్ళు చాలామంది ఉంటారు. సో వాళ్ళ లాంటి కోసం అండ్ that night duties చేసే ఉమెన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ సేఫ్టీ కోసం కూడా ఈ electronic bikes and electronic cars కూడా ముందొచ్చాయి. అండ్ మనం అనుకున్నట్టుగా only Secunderabad, Parade Ground, ECL, Sitaphal ఈ ప్లేసెస్లో మాత్రమే ప్రస్తుతం నడుస్తున్నాయి ఎలక్ట్రానిక్ కార్స్ అండ్ బైక్స్. అతి తొందరలోనూ అన్ని ట్విన్ సిటీస్లో కూడా ఇవి రాబోతున్నాయి. సో దీని గురించి మీరేమనుకుంటున్నారో కూడా కమెంట్ సెషన్లో తెలియజేయండి. ఉమెన్ సేఫ్టీ కోసం తీసుకున్నటువంటి ఈ ప్రికాషన్ అందరికీ నచ్చుతుందని అందరూ భావిస్తున్నారు. సో ఇది ఇప్పటి వరకు ఉన్న అప్డేట్. వీడియో జర్నలిస్ట్ జైతో Keerthana, Politikos, reporting from Hyderabad Parade Grounds metro.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.